Hi everyone, this is Bhanusri. Welcome to Bhanu's Prapancham. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసండి నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి అండి, తనని మీకు పరిచయం చేస్తున్నాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఆంటీ పేరు వచ్చేసి లక్ష్మీ ఆంటీ అండి. విజయవాడ నుండి నన్ను నా పిల్లల్ని చూడడానికి ఒక 12 ఇయర్స్ తర్వాత, లిటరల్గా 12 ఇయర్స్ తర్వాత చూస్తున్నానండి ఈ ఆంటీని. నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. హైదరాబాద్ వచ్చారు విజయవాడ నుండి. మేము 2010 to 2012 వరకు మేము విజయవాడలో ఉన్నామండి. మా వారి జాబ్ పర్పస్లో అక్కడికి వెళ్ళామన్నమాట. లిటరల్గా మాకు అసలు అక్కడ ఎవరూ తెలియదండి. నా ఇద్దరు చిన్న పిల్లల్ని తీసుకుని అలా వెళ్ళిపోయాము. మేము బందర్ రోడ్లో ఉన్న కామయ్య తోపు దగ్గర ఒక డాల్ఫిన్ ఎస్టేట్స్ అని పెద్ద వెంచర్ అండి, 100 ఉంటాయి అందులో. ఆ వెంచర్లో మేము 5th ఫ్లోర్లో ఉన్నాం అనమాట. ఈ ఆంటీ వాళ్ళందరం 5th ఫ్లోర్లో ఉండేవాళ్ళము. బట్ మేము అక్కడికి ఎవరో తెలియదు అండి, మేము అంటే అసలు ఎవరో తెలియదు, మన ఊరు పేరు ఏమీ తెలియదు. బట్ మమ్మల్ని వాళ్ళందరూ ఓన్ చేసేసుకొని వెళ్ళంగానే నా పిల్లలు, చిన్న పిల్లలు, మీకు ఏం అవసరం కావాలన్నా మేమందరం ఉన్నామని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చి మనల్ని పలకరించి వెళ్ళారండి. అసలు లిటరల్గా ఆ మెమరీస్ అండి, ఆ 2 ఇయర్స్ నా లైఫ్లో చాలా మెమరబుల్ అండి. ఆ 2 ఇయర్స్ నేను ఎన్నో తెలియని విషయాలు తెలుసుకున్నాను వాళ్ళ ద్వారా. ఇంకొకటి ఏంటంటే ఎంజాయ్మెంట్, కిట్టి పార్టీలు కావచ్చు, షాపింగ్స్ కావచ్చు, తర్వాత గుళ్ళు గోపురాలు, ఒక కార్తీక మాసం సోమవారం పంచారామాలు ఒక్క రోజులో దర్శనం చేసుకొని వచ్చామండి. అసలు ఎన్నో మెమరీస్ అండి. అవన్నీ డీప్గా మీ అందరితో నేను షేర్ చేసుకుంటానండి తప్పకుండా ఆ మెమరీస్ అన్ని ఇంకొక వీడియోలో. అక్కడ మేమున్న 2 ఇయర్స్ అండి మమ్మల్ని లిటరల్గా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకున్నారండి. మా చిన్న తల్లికి ఈ ఆంటీ స్కూల్ నుండి రాగానే అనమాట హోంవర్క్ చేయించేవాళ్ళు, చదివిచ్చేవాళ్ళు అనమాట, దగ్గర కూర్చోపెట్టుకొని. ఇవాళ రేపు అసలు అయిన వాళ్ళే మనకి ఎలాంటి టైం స్పెండ్ చేయలేకపోతున్నారండి. అలాంటిది మేము ఎవరమో తెలియకుండా మమ్మల్ని 2 ఇయర్స్ వాళ్ళు ఓన్ చేసుకొని మమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారో అండి. తప్పకుండా ఇంకొక వీడియోలో ఇంకా డీప్గా అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి, అప్పటి మెమరీస్ కూడా. బట్ ఈ ఆంటీ వాళ్ళు ఏం మాట్లాడారు ఏంటో, ఎలా ఎంజాయ్ చేసాం, మన గార్డెన్ కూడా విజిట్ చేశారు, అవన్నీ ఈ వీడియోలో చూద్దామండి.
లోకి ఒక ఆంటీ వచ్చారండి, my favourite అనమాట. విజయవాడ నుండి వచ్చారు మన కోసము. 12 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నాను. మేము 2010 నుండి 2012 వరకు విజయవాడలో ఉన్నామండి మా అపార్ట్మెంట్లో. ఆంటీ మమ్మల్ని చాలా చాలా బాగా చూసుకున్నారు అనమాట, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా పిల్లల్ని కావచ్చు మమ్మల్ని. నాకు తెలియని ఎన్నో విషయాలు చెప్పారండి. అసలు నాకు ఏమీ తెలియదు అసలు నిజంగా. విజయవాడకి వెళ్ళేటప్పుడు నేను చాలా చాలా వంటలు అయితే చాలా వరకు అక్కడ నేర్చుకున్నాను నేను. ఆంటీ వచ్చారు మన గురించి. Thank you aunty, thank
మా Bhanusri బాగా కలిసిపోయి ఉండేది. అందుకే చూడాలనిపించింది బాగా. పిల్లలతో మా తనతో చాలా బాగా ఉండేవారు. తను బాగా బాగా చూడాలని అనిపించింది.
పిల్లల్ని ఇలా వచ్చారు.
ఫస్ట్ టైం యూట్యూబర్ని కలవటం చాలా సంతోషం నా ఫ్రెండ్ ద్వారా. I'm so happy to meet you అండి. Thank you అండి. Thank you.
ఇలాగ తొట్టెలు కట్టించమంటే మా నాన్నగారు ఒప్పుకోలేదు. కట్టించాలి ఈసారి.
కట్టిస్తే తనకింకా అన్నీ అట్లా కట్టి.
పైన ఇంకా వేరే పెట్టుకో.
మొత్తం అంతా తీసేసాను అంటే పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినాయి ఇందులో. ఇది కావచ్చు, ఇది కావచ్చు, ఇది చెర్రీ, మన బార్బిడోస్ చెర్రీసా అంటే పెద్ద వృక్షమే.
హ్మ్.
ఇదేమో మల్బరీ, ఇంత పెద్దగా వృక్షంలాగా
హ్మ్.
అవును, చాలా పెద్దదయిపోతుంది.
అయిపోయింది. అయితే నేను కట్ చేశాను మొత్తం.
మంచి ఎండకు వచ్చినారు.
హ్మ్.
చెప్పులు కూడా ఏసుకోలేదు మీరు.
గార్డెన్ రోజు అని ఇవి ముళ్ళులు ఉంటాయా అంటే వ్యాక్స్ రోజు.
హుహు. హ్మ్.
మళ్ళీ దీంట్లో కొమ్మతోటి వస్తుందా అంటే ఇది కూడా వ్యాక్స్ రోజు కూడా.
ఇది అదే. హుహు. హుహు.
ఇవైతే ఎంత స్వీట్ ఆంటీ, ఇది గ్రీన్
మరి
మల్బరీ.
గ్రీన్ మల్బరీనా?
హ్మ్.
అగో ఇంత పొడవుగా ఉంటాయా
ఓహ్!
అవును.
ఆంటీ, కానీ ఇంకా వైట్లోకి రావాలన్నమాట.
ఓహ్!
ఇది మొన్ననే నిన్ననే హార్వెస్ట్ చేసా.
హుహు.
ఇంత స్వీట్ అంటే అసలు మామూలు మల్బరీ ఇప్పుడు ఇది ఉంది కదా అంటే, ఈ మల్బరీ
హ్మ్.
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 ఏమో కొంచెం పులపులగా ఉంటాయి, కానీ ఇదైతే
అవును. మా పుల్ల పుల్ల
ఆహా!
మస్తు చాలా
తీతీగా ఉండేవి. మా పిల్లలు ఒక్కళ్ళు ఉండనిచ్చేవారు కాదు. కాయలన్నీ పిల్లలు కోసుకెళ్ళిపోవడమే మా ఇంట్లో అయితే.
ఎంత స్వీట్ అసలు.
పోన్లే వాళ్ళు తింటారులే అని ఇంక మేము వదిలేసేవాళ్ళం. ఆటలే సాయంత్రం అయితే మా లైన్‌లోనే ఆడుకునేవారు పిల్లలందరూ వచ్చి.
<chuckles> చాలా బావుంది.
ఇవి కోసుకొని తింటూ, అల్లర్లు చేస్తూ.
ఇది చాలా బావుంది.
హ్మ్. బావుంది. వర్షాకాలం వచ్చి ఎప్పుడు తీసుకెళ్తాను నేను.
ఆ!
ఇప్పుడు ఎలాగో కుదరదు గదా!
ఇప్పుడు ఇంకా మొత్తం ఇప్పుడు పూలది పోతుందా అంటే సీజను.
హ్మ్.
హ్మ్.
మనం ఏంటంటే
మొన్న ఇది పెట్టావు గదా! స్ట్రాబెర్రీ.
అగో స్ట్రాబెర్రీస్ కూడా ఇప్పుడు వచ్చినాయి అని ఈరోజు అక్కడ ఉన్నాయి అంటే స్ట్రాబెర్రీస్
ఆ స్ట్రాబెర్రీ.
ఈరోజు లేవు, నిన్ననే తెంపిన నేను.
నిన్ననే తెంపేసింది. అది మనం పట్టించుకోక అంటే 2 మంత్స్ నుండి వస్తున్నాయి. 1, 2, ఒకరోజు 3.
హ్మ్. చెట్టు చిక్కులు కదా అది? తీగ తీగేనేమో.
కాదా అంటే తీగ చిక్కుడే అది పర్పులు.
పర్పుల్.
హ్మ్.
మొన్న ఇక్కడైతే ఈ చెట్టుకి ఒక హాఫ్ కేజీ వచ్చాయా ఆంటీ.
ఓహ్!
ఇలా ఉంటాయా ఆంటీ?
ఆహాహా!
మీరు
ఇది కూడా.
హ్మ్.
ఇది కేశవర్ధిని ఆంటీ.
బావుంది.
హ్మ్.
మన కొబ్బరి నూనెలో
వేసి
అలా గొడుగు కూడా అక్కడ మన బెజవాడ ఎండలకి ఈ ఎండలకి ఏముందసలు?
అది ఇండిగో ఆంటీ, ఇదేమో ఇండిగో, ఇండిగో ఇండిగో ఇవన్నీ సీడ్స్.
అది బావుంది. ఆహా! ఇదేనా ఇండిగో? హ్మ్. ఓకే.
అదేమో కేశవర్ధిని, ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుంది కేశవర్ధిని అయితే.
హ్మ్.
ఇదే ఆకులు కొబ్బరి నూనెలో వేసుకొని మనము.
ఓహ్! ఇవి కూడా గింజలేనా?
కేశవర్ధిని ఆంటీ.
ఆ!
గింజలే, అవే గింజలా ఆంటీ.
ఇవేగా?
కావాలంటే ప్లాంట్ ఇస్తాను ఆంటీ, తీసుకెళ్ళరాదండి.
నేనా? ఇప్పుడు వద్దండి. ఎందుకంటే
ఆంటీ సీడ్స్ ఇంకో ఇవన్నీ అవే.
సీడ్స్ తీసుకెళ్తాను. ఎండబెట్టాలేమో గదా ఆటిని? కొంచెం.
ఇయన్నీ.
వీడియో పెట్టేద్దాం ఈ ఆంటీని.
హ్మ్. మా భానుశ్రీ.
Bhanu's ప్రపంచంలో 12 ఇయర్స్ అవుతుంది ఆంటీని చూడక.
భానుశ్రీ. హ్మ్.
మేము 2010 నుండి 2012 వరకు విజయవాడలో ఉన్నామండి.
ఆ!
My favourite aunty మమ్మల్ని చూడడానికి ఇంత దూరం వచ్చారు విజయవాడ నుండి.
<laughs> మాకు కూడా భానుశ్రీ అంటే చాలా ఇష్టం. ఆ అమ్మాయి పట్టుదల ఆ! చాలా ఇష్టం అనిపిస్తది. వాళ్ళు ఉన్న వాళ్ళందరూ భానుశ్రీకి హాయ్ చెప్పండి.
చాలా మంది ఉన్నారు అపార్ట్మెంట్ మొత్తం అండి.
చాలా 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 ఆ!
అబ్బా
మంచి వాసన ఉంది లక్ష్మి.
మేమందరం కలిసి చాలా బాగుండేవాళ్ళం. తను చాలా యాక్టివ్‌గా ఉండేది అసలు. అప్పటి నుంచి కూడా భానుశ్రీ అంటే చాలా ఇష్టం.
నేనైతే చాలా మిస్ అవుతున్నాను విజయవాడ మా అపార్ట్మెంట్ వాళ్ళని అందరినీ మాత్రం చాలా చాలా మిస్ అవుతున్నాను.
<chuckles> అదే. <chuckles> హ్మ్.
ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను.
హ్మ్.
ఆంటీ వాళ్ళు మీరు కుక్కరిచ్చారు నాకు గుర్తుందా?
అవును.
ఎన్ని
<laughs> ఆ!
అంటే అది ప్రతిదీ ప్రతి క్షణము కుక్కరిచ్చారు, ప్రతి ఒక్క క్షణం అండి.
<giggles>
మా అమ్మాయికి ట్యూషన్ కూడా చెప్పారు ఆంటీ.
హ్మ్. ఆహా! అవును.
చక్కగా స్కూల్ నుండి రాగానే ట్యూషన్ అని కాదు, ఆంటీ ఏంటంటే మన టైం పాస్ అలా పిలిచి పిల్లలకి చదువు చెప్పేవాళ్ళు అనమాట.
హ్మ్. హుహు. హ్మ్.
మళ్ళీ ట్యూషన్ అంటే డబ్బులు తీసుకొని చెప్తున్నారేమో అనుకుంటారు, అలా కాదు.
<laughs> కాదు. కాదు.
అసలు వీళ్ళ మధ్యలో డబ్బు అనేది ఉండదండి, ప్రేమ, మొత్తం ప్రేమనే.
అవును. హ్మ్. హుహు.
అసలు నేను అలాంటి మనుషుల్ని అసలు మళ్ళీ నాకు లైఫ్లో మళ్ళీ దొరుకుతారో దొరకరో అండి, దొరకరు కూడా నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. ఆహా! <chuckles> అదే.
అంత కల్మషమే లేదు అసలు.
హుహు.
డబ్బు, ప్రేమ, అసలు మొత్తం ప్రేమనే.
అవునా?
అది మనకిప్పుడు ఏదైనా చేసుకున్నారు, నాకు ఇది నచ్చిందని అంటే వాళ్ళు మన ఇంటికి వచ్చి చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సున్నుండాలనుకోండి, నేను అక్కడే నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
వచ్చి అమ్మ నేను మధ్యాహ్నం పని అయిపోగానే చెప్పమ్మా అని చెప్పి వచ్చి మన దగ్గరుండి మనకు చూయించి అవి చేసి పెట్టెళ్తారండి.
హుహు. హ్మ్.
చేసి ఇస్తున్నా ఇప్పుడు తీసుకోవట్లేదు అందరూ.
అలాంటి మన
అంటే దానికి కారణం ఏంటంటే భానుశ్రీ కూడా మాతో అలా కలిసిపోయింది.
ఏంటో తెలియదు మరి. నాకు ఇలాగే అలవాటు.
<chuckles> అదని.
ఈవెన్ నాకు పెరుగు ఎలా తోడు పెట్టడం అనేది కూడా నేను టెక్నిక్ ఉంటుంది.
హ్మ్.
ఇలా ఎన్నో విషయాలండి, మంచి విషయాలు నా లైఫ్లో ఎంతో ఇంపార్టెంట్ అయిన విషయాలు నేర్చుకున్నానండి అక్కడ. రాణి ఆంటీ గారు, పద్మ ఆంటీ గారు, శాంత గారు, పద్మ గారు, ఇలా ఎంతో మంది మంచి మనసున్న మనుషులని నేను నా లైఫ్లో నాకు పరిచయం అయ్యారండి. ఎంత మంచి మనసుంటే చెప్పండి, మళ్ళీ మనల్ని 12 ఇయర్స్ తర్వాత గుర్తుపెట్టుకొని మనల్ని చూడ్డానికి వచ్చారు. ఇవాళ రేపు ఎంత క్యాలిక్యులేటెడ్ మైండెడ్గా ఉంటున్నారు, కానీ నా లైఫ్లో చాలా మంచి మనసున్న మనుషులు ఉన్నారండి. అందుకే నేను ఎంతో ఎమోషనల్గా మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఇంతేనండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.